నమస్తే, welcome to our channel Sathamanam Bhavati cooking and vlogs. ఈరోజు ఏం కర్రీ చేస్తున్నానో చూసారా? మంచి వెజిటబుల్ కర్రీ అండి. టమాటా, ఆర్గానిక్ టమాటా బచ్చల కూర కాంబినేషను. ఈ కర్రీ మామూలుగా పులుసు కూర చేసుకుంటారు, అది అందరికీ తెలుసు. మరి ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, మీరు కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఫుల్ వీడియో మీకు యూట్యూబ్లో పెడతాను, చూడండి. ఇది ఓన్లీ షార్ట్ మాత్రమే. ఈ కర్రీ జొన్న రొట్టె, rice, chapati, puri, millet rice, weight లాస్లో చేసేవాళ్ళకి అందరికీ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది అందరికీ దొరికేవే కాబట్టి ఈ వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్ అన్నీ తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంటుంది కర్రీ. మరి మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కర్రీ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. Thank you for watching.